Friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడె దూడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. కడప జిల్లా జమ్మలమడుగు నుంచి పంపించారు. కోడెల సైజు 55 అంగుళాలంట. సో ఒకటి 55 అంట, ఒకటి 55.5 అంగుళాలంట ఫ్రెండ్స్. సో రెండు పాలపల్ల కోడెలు, జమ్మలమడుగు గ్రామం, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా. సో ఇంకా రైతమ్మ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్ నచ్చితే. ఇంక ఇలాంటి ఏవైనా కోడలు మీ దగ్గర అమ్మకానికి వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number 9550718530. So ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వివరాలు ఏమైనా కావాలంటే కోడల గురించి రైతుకి కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడ కనిపిస్తున్న కోడ ఇది మరొక కోడ. సో రెండు ఉన్నాయి. ఇంకా ఫ్రెండ్స్, మీరు నా ఛానల్కి వీడియో పెట్టేటప్పుడు మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో అడ్డంగా తీసి పెట్టండి. అలాగే కరెక్ట్ డీటెయిల్స్ పెట్టండి, రేటు, సైజు, మీ యొక్క అడ్రస్ పూర్తిగా అన్ని వివరాలు వాట్సాప్లో రాసి పెట్టండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.